Hello viewers, welcome to my channel. నేను Dr Sujatha Vellanki. ఈ రోజు ఈ వీడియో ద్వారా మీరు మీ ఇంట్లో రొటీన్గా వాడే వస్తువుల్లో ఐదు వస్తువులు మీరు ఇంటి నుంచి ఏవైతే తీసేసేయాలి, పడేసేయాలి అనేది చెప్తాను. సో అసలు ఎందుకు పాడేయాలి వీటిని అనుకుంటే, మనకున్న ఆరోగ్య సమస్యలు, మనకు వస్తున్న ఫర్టిలిటీ ఇష్యూస్లో ఎగ్ క్వాలిటీ తక్కువగా ఉండటం, స్పర్మ్ క్వాలిటీ తక్కువగా ఉండటం, ఎండోమెట్రియోసిస్ సమస్యలు, వీటన్నిటికీ గల నాకే ఎందుకు వచ్చింది, మాకున్న కారణాలు ఏంటి వీటి గురించి అని చాలా మంది ఫ్రీక్వెంట్గా అడుగుతూ ఉంటారు. వీళ్ళకి రొటీన్గా మనకున్న వాతావరణ కాలుష్యము, జీవన విధానంలో మార్పులు, మనం ఉంటున్న ఫాస్ట్ లైఫ్ స్టైల్, వెస్టర్నైజేషన్, వీటన్నిటి నుంచి మన బాడీలోకి వెళ్ళిపోతున్న టాక్సిన్స్ వల్ల కొన్ని చేంజెస్, ఎండోక్రైన్ డిస్ట్రప్టివ్ ఫ్యాక్టర్స్ వచ్చినప్పుడు వాటి నుంచి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి ఆరోగ్య సమస్యలు రావటం అనేది చూస్తూ ఉన్నామని చెప్తున్నాను. ఈరోజు మొదటిసారిగా ఈ వీడియో ద్వారా ఇటువంటి హార్మోనల్ చేంజెస్ తీసుకొచ్చేవి, ఎండోక్రైన్ డిస్ట్రప్టివ్ ఫ్యాక్టర్స్, మన ఆరోగ్యానికి హానికరంగా ఉండే వస్తువులు ఏవైతే మనం ఇంట్లో వాడుతున్నాము అనేది మీరు గమనించుకోవటానికి అవకాశం ఉండటానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈ ఈరోజు నేను చెప్పే ఈ వీడియోలో ఉండే ఈ ఐదు వస్తువుల్లో కనీసం మనం మన ఇంట్లో ఐదిట్లో మూడైనా మనం వాడుతూ ఉంటాం రెగ్యులర్గా. సో మొదటికి వచ్చేసి చూస్తే దీంట్లో కామన్గా వాడేది రూమ్ ఫ్రెష్నెస్. సో మనకి రూమ్ కానీ రూమ్ ఫ్రెష్నెస్ ఎక్కువగా కూడా వాష్రూమ్, బాత్రూంలో స్మెల్ రాకుండా ఉండటానికి, ఆ స్మెల్ కవర్ చేయటానికి వాడుతూ ఉంటారు. లేదా ఇంట్లో కూడా రూమ్ ఫ్రెష్నెస్ స్ప్రేస్ అవన్నీ చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఆఫీసెస్లో వీటిలో కూడా ఆ రూమ్ ఫ్రెష్నెస్ ఎవ్రీ వన్ అవర్కి అట్లా రిలీజ్ అయ్యేలాగా ఆటోమేటిక్ మెషిన్స్తో కూడా వాడుతూ ఉంటారు. దయచేసి వీటిని ఆపేసేయండి, వాడుకోవద్దు. ఈ రూమ్ ఫ్రెష్నెస్లో ఆ ఉండే ఫ్రేగ్రెన్స్, పర్ఫ్యూమ్, ఆ ఫ్లేవర్, ఆ స్మెల్ వచ్చే వాటిలో, ఆర్టిఫిషియల్ వాటిలో నుంచి ఎక్కువగా మనకి ఈడిటిఏ సల్ఫేట్ కంటెంట్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో వాటిని మనం రోజు మొత్తంలో ఆ రూమ్లో ఉండి మనం పీల్చుకుంటూ ఉన్నప్పుడు అవి ఆటోమేటిక్గా మన బాడీలోకి వెళ్ళి హార్మోనల్ డిస్రప్షన్ జరుగుతూ ఉంటుంది. వాష్రూమ్స్లో వీటిలో కూడా మనకి స్మెల్ రాకుండా నీట్గా క్లీన్గా ఉంచుకోవటం మంచిది. సో ఆ రకంగా బ్యాక్టీరియా రాకుండా ఉంటుంది, బ్యాక్టీరియా పెరుగుదల అనేది మనం తగ్గించగలుగుతాము. దాన్ని మాస్క్ చేసేసి ఈ ఫ్రెష్నెస్ వాడుకోవటం వల్ల మనకి ఆ ఆ బ్యాక్టీరియా అక్కడ పెరుగుతుంది అనే ప్రాసెస్ని మనం ఆపనప్పుడు ఇన్ఫెక్షన్స్ బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఎక్కువ మందికి urinary infections, vaginal discharge infections ఇవన్నిటికి కూడా మనం ఆ హెల్దీ క్లీన్ హ్యాబిట్స్ అలవాటు చేసుకోవటం వల్ల వస్తుంది. కానీ ఆ ఉన్నదాన్ని పై పైన మనం ఫ్రెషనర్ తోటి ఉపయోగించుకోవటం మంచిది కాదు. సో దీనికి సొల్యూషన్ ఏంటి? మరి వాష్రూమ్స్ మనకు మంచిగా స్మెల్ ఉండాలి, రూమ్స్ మంచిగా స్మెల్ రావాలి, దీనికి ఎటువంటి సొల్యూషన్ ఉంటుంది? So simple thing, air purifying agent, చక్కగా ఇంట్లో మంచిగా గ్రీన్గా ఉండేలాగా మొక్కలు పెట్టుకోవటం ఒక ఆప్షన్. మనకి మనకి ఎంత ఎక్కువగా రూమ్లో ప్లాంట్స్ కానీ న్యాచురల్ ప్లాంట్స్ కానీ పెట్టుకుంటున్నప్పుడు అవి ఆక్సిజన్ ఇవ్వటమే కాకుండా ఆ ఎయిర్లో ఉండే బ్యాడ్ థింగ్స్ అన్నింటినీ కూడా అబ్జర్వ్ చేసేసుకోవటానికి అవకాశం ఉంటుంది. న్యాచురల్ ఎయిర్ ప్యూరిఫికేషన్ జరుగుతూ ఉంటుంది. సో ఇంకొక సింపుల్ థింగ్, మనం అంతవరకు మెయింటెనెన్స్ చేసుకోలేము, మొక్కలు పెట్టుకోవాలి, వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి, ఆ మెయింటెనెన్స్కి మనకి సమయం లేదు అనుకుంటున్నప్పుడు న్యాచురల్గా దొరికేది మనకి కర్పూరం. సో ఈ కర్పూరం క్యాంఫర్ కూడా ఒక సన్నటి చిన్న సంచిలో పెట్టేసుకుని బ్యాగ్ లాగా చేసుకుని మీ రూమ్లో పెట్టుకుంటే అది న్యాచురల్గా మనకి ఫ్రేగ్రెన్స్ అనేది వస్తూ ఉంటుంది. మేము ఆ బ్యాడ్ ఓడర్స్, బ్యాడ్ ఫ్రేగ్రెన్స్ వీటన్నిటిని తీసేయటానికి ఈవెన్ ల్యాబొరేటరీలో కూడా ఒక చిన్న గ్లాస్ ప్లేట్స్లో చార్కోల్ మనకి ఏదైతే ఉంటుందో చార్కోల్ బొగ్గు ఏదైతే పౌడర్ ఉంటుందో అది వాడుతూ ఉంటాం. మీరు కనుక ల్యాబ్కి కానీ ఎప్పుడైనా ఎగ్ రిట్రీవల్ కానీ ప్రొసీజర్స్ కానీ వచ్చి ఉంటే మీరు చూస్తూ ఉంటే అవి అన్ని చోట్ల ఒక త్రీ ఫోర్ కార్నర్స్లో మేము పెట్టి ఉంచుతాం అనమాట. సో ఇంట్లో కూడా ఆ చార్కోల్ కొంతవరకు ఒక చిన్న ప్లేట్ కానీ ట్రేలో కానీ పెట్టుకుని ఉండి దాన్ని ఫ్రీక్వెంట్గా చేంజ్ చేసుకుంటుంటే ఆ వాతావరణంలో ఉండే మాయిశ్చరైజర్ హ్యూమిడిటీని అది అబ్జార్బ్ చేసేసి ఆ ఫ్లేవర్స్ అన్నింటినీ అబ్జార్బ్ చేస్తుంది కాబట్టి బ్యాడ్ స్మెల్, బ్యాడ్ ఓడర్స్ని ఆ చార్కోల్ లాగేస్తుంది. సో ఈ రకంగా హెల్దియర్ ఆప్షన్స్, రూమ్ ఫ్రెషనర్స్ వీటికన్నా కూడా మనకి ప్లాంట్స్ పెంచుకోవటము, కర్పూరం క్యాంఫర్ వాడుకోవటము, చార్కోల్ వాడుకోవటము, ఇట్లా చేసుకోవటం వల్ల టాక్సిన్స్ని మనం పీల్చకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. లాంగ్ టర్మ్గా హెల్త్ సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా మనం నివారించడానికి ఒక అడుగు చేంజెస్ చేసుకున్న వాళ్ళం అవుతాం. సో నెక్స్ట్ సెకండ్ థింగ్ మీరు తీసేయాల్సింది లేదా పడేయాల్సింది వచ్చేటప్పటికి కామన్గా మీరు వాడుకునే, ఇప్పుడు గిన్నెలు కడుక్కోవటానికి వాడుకునే డిష్ వాషర్ సోప్ కానీ లిక్విడ్గా ninety percent of the times మనం ఆ సబ్బు అవన్నీ వాడుకుంటున్నప్పుడు వాటిల్లో ఉండే సల్ఫేట్ కంటెంట్, ఈడిటిఏ కంటెంట్ ఇవన్నీ కూడా చాలాసార్లు మనం ఎంత క్లీన్ చేసి ఎంత కడిగినా కూడా కొంతవరకు ఆ ప్లేట్స్ మీద ఉండిపోతూ ఉంటుంది. సో అవి మన ఆహారంతో పాటు లోపలికి వెళ్ళినప్పుడు అగైన్ మనకి హెల్త్ టాక్సిన్స్ మనం ఆటోమేటిక్గా ఆ సోప్ కంటైనింగ్ ఈడిటిఏ కంటెంట్స్ని మనం తీసుకుంటున్నట్టు అవుతుంది. సో మరి సోప్తో కడుక్కోకపోతే ఎలాగా, మురికి ఎలా పోతుంది అనేది అనుకుంటున్నారా? సో హెల్తీయర్ ఆప్షన్స్, మీరు ఆ సోప్స్ ఇవన్నీ కొనుక్కునేటప్పుడు సింపుల్గా మీరు ఆ కొనేటప్పుడు ఆన్లైన్లో వెళ్ళి చూసినప్పుడు సల్ఫేట్ ఫ్రీ, ఈడిటిఏ ఫ్రీ అని చెక్ చేసుకుని దానికి రిలేటెడ్గా అవైలబుల్ న్యాచురల్ ప్రోడక్ట్స్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకొక ఆప్షన్ కొంచెం బెటర్గా అనుకుంటే సోప్ ఆయిల్ అనేది దొరుకుతుంది. డైరెక్ట్ సోప్ అనమాట. అది ఎటువంటి ఫ్రేగ్రెన్స్ వాడకుండా, ఎటువంటి టాక్సిన్స్ వాడకుండా న్యాచురల్గా తయారు చేసిన సోప్ దొరుకుతూ ఉంటుంది. దాన్ని మీరు కొంచెం డైల్యూట్ చేసుకుని, పలుచగా చేసుకుని, స్ప్రే చేసుకుని క్లీన్ చేసుకోవటానికి ఉపయోగించుకోవచ్చు. So next third important thing floor cleaners. So floor క్లీనర్స్లో కూడా ఈ మనకుండే టాక్సిన్ ఫ్యూమ్స్ రిలీజ్ అవటం కానీ, మనకి వచ్చే ఈడిటిఏ సల్ఫేట్ కంటెంట్ ఉన్నవి కానీ, ఆ పర్ఫ్యూమ్ లాంటివి ఉన్నాయి కానీ, వీటన్నిటి వలన కూడా మనకి కొంతవరకు హెల్త్ సైడ్ ఎఫెక్ట్స్ రావటం జరుగుతుంది. ఈ toxin exposures for floor cleaners నుంచి కానీ, పర్ఫ్యూమ్స్ నుంచి కానీ, వీటన్నిటి నుంచి కూడా మనకి మళ్ళీ ఆ E D T A sulphate content, alcohol based content ఇవి ఎక్కువగా ఉన్నప్పుడు వాటి నుంచి మనకి ఎగ్ కానీ స్పర్మ్ కానీ quality, even long term health benefits, heart problems ఇవన్నిటి కూడా మనం చూస్తున్నాం. సో మీరు ఎప్పుడైనా సరే అగైన్ ఫ్లోర్ క్లీనింగ్ వాటిలో కూడా హెల్దీ క్లీనింగ్ సొల్యూషన్స్ న్యాచురల్గా దొరికే వేప నూనెలో కానీ లేదా వెనిగర్ కానీ ఇటువంటివి చేంజెస్ చేసుకుని ప్రయత్నం చేసి ఆల్టర్నేటివ్స్కి మార్చుకోవటం మంచిది. ఇవన్నీ మనం న్యాచురల్గా తయారు చేసుకోలేము, మనకి సమయం లేదు, కష్టము అనుకుంటే మీరు ఆన్లైన్ వెళ్ళి కొనుక్కునేటప్పుడు కూడా మళ్ళీ అంతే, floor cleaner which is sulphate free, E D T A free అట్లా చూసుకుని ఆ న్యాచురల్ కంటైనింగ్ వాటిని కొనుక్కోండి. నార్మల్గా మీకు maybe regular floor cleaner hundred rupees, ninety nine rupees దొరుకుతుంటే ఈ న్యాచురల్ ప్రోడక్ట్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండొచ్చు, టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అట్లా. కానీ మనం ఆ స్విచ్ చేసుకుని వీటిని పడేసి వాటిని యాడ్ చేసుకోవటం వల్ల మీకు ఖర్చు ఎక్కువ అవుతుంది అనే దానికన్నా లాంగ్ టర్మ్గా మీకు వచ్చే హెల్త్ బెనిఫిట్స్ వల్ల ఆ ప్రాబ్లమ్స్ వరకు మీరు ఎక్కువగా వైద్యానికి ఖర్చు పెట్టేదాన్ని మీరు నివారించవచ్చు. సో నెక్స్ట్ ఎక్కువగా మనకి ఇంట్లో వాడుకునేది మీరు తక్షణమే తీసేయాల్సింది లేదా పడేయాల్సింది టాల్కమ్ పౌడర్. సో పౌడర్ చాలా ఫ్రీక్వెంట్గా రాసుకుంటుంటాము స్కిన్ స్మూత్గా ఉండటానికి ఇట్లాగా. సో టాల్కమ్ పౌడర్లో ఉండే కంటెంట్ ఆస్బెస్టాస్ కంటెంట్ ఉంటుంది. ఈ ఆస్బెస్టాస్ అనేది WHO guide lines ప్రకారం కూడా లంగ్ క్యాన్సర్కి ఒక ముఖ్యమైన ప్రూవెన్ కాజ్. స్మోకింగ్ తర్వాత మనకి ప్రూవ్ చేసింది ఆస్బెస్టోసిస్. సో ఈ ఆస్బెస్టోస్ సన్నటి పౌడర్లో చాలా సన్నటి కంటెంట్లో ఉండి వాటిని మనం ఆటోమేటిక్గా పీల్చుకుని లంగ్స్లోకి వెళ్ళినప్పుడు lung problems, asthma problems, breathing problems ఇటువంటివన్నీ కూడా వస్తుంది. ఈ లంగ్ క్యాన్సర్తో పాటుగా టాల్కమ్ పౌడర్ వాడుకోవటం వలన ఒవేరియన్ క్యాన్సర్ రిస్క్ కూడా ఎక్కువగా ఉంది అని రీసెర్చ్లో చూడటం జరిగింది. సో టాల్కమ్ పౌడర్ని పూర్తిగా మానేయటానికి ప్రయత్నం చేయండి. సో ఇందులో కూడా మీరు టాల్కమ్ పౌడర్, ఈ టాల్క్ కంటైనింగ్ పౌడర్స్ కాకుండా మీకు ఖచ్చితంగా మనకు కావాలి వాడుకోవాలి అని అనుకుంటున్నప్పుడు నో టాల్క్ నో ఆస్బెస్టాస్ లేదా asbestos free, talc free powders అందుబాటులో ఉంటాయి, వాటిని కొనుక్కోండి. రెగ్యులర్గా పిల్లలకి వాడే బేబీ పౌడర్స్లో కూడా ఈ టాల్కమ్ ఆస్బెస్టాస్ పౌడర్స్ ఉంటాయన్నమాట. సో ఒక్కసారి మీరు వాడేటప్పుడు దాని వెనకాల కంటెంట్ ఏముంది, ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయి అని చూసుకుని రేపటి నుంచి ప్లాన్ చేసి వాడుకోండి. తర్వాత మనం చూసుకునే వాటిల్లో ఎక్కువగా మనకున్న జీవన విధానంలో చేంజెస్, సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్, జాబ్ పరంగా, వర్క్ పరంగా పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు ఈజీగా అందుబాటులో ఉండేటట్టుగా ఈ వెస్టర్నైజేషన్ ఆప్షన్ అందరూ యుఎస్ పేరెంట్స్ వెళ్ళి ఎవరో ఒకరు వెళ్ళి తీసుకొస్తూ అలవాటు చేసుకుని ఎక్కువగా అల్యూమినియం ఫాయిల్ ఒకటి వాడుతూ చూస్తున్నాము. సో ఏదైనా సరే లంచ్ బాక్స్లో కూడా బాక్స్లో ఈజీగా అయిపోతుంది, చక్కగా కంఫర్టబుల్గా నీట్గా ఉంటుంది అని చూసుకుని బ్రెడ్ శాండ్విచ్ కానీ, చపాతీస్ కానీ, రోటీస్ కానీ వీటిని అల్యూమినియం ఫాయిల్లో ఫోల్డ్ చేసేసి బాక్సెస్లో పెట్టి తెచ్చుకుంటున్నారు. సో ఈ అల్యూమినియం కార్సినోజెనిక్ అని మనకి చాలా రీసెర్చ్లో, చాలా అధ్యయనాల్లో మనకి తెలుస్తుంది. సో అల్యూమినియం ఈ కార్సినోజెనిక్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కనుక, క్యాన్సర్కి గల కారణాలు ఉన్నాయి కనుక ఇప్పుడు మనం ఇదివరకటి కాలంలో ఎక్కువగా అల్యూమినియం పాత్రలు కానీ, అల్యూమినియం రై కుక్కర్స్ కానీ, ప్రెషర్ కుక్కర్స్ కానీ ఇవన్నీ వాడేటప్పుడు స్లోగా ఇప్పుడు మనం అల్యూమినియం నుంచి స్టీల్ కానీ, కాపర్ కానీ ఇత్తడిలోకి చేంజ్ అవుతున్నాము. సో అదే రకంగా దాన్ని మనం ఆ కుక్కర్స్ వండుకునే గిన్నెల్ని మనం అల్యూమినియం నుంచి స్టీల్కి మార్చుకున్న తర్వాత ఫుడ్ ప్యాక్ చేసుకోవడానికి అల్యూమినియం ఫాయిల్ వాడుకోవటం చూస్తున్నాం. సో మళ్ళీ అదే అల్యూమినియంని లైఫ్ స్టైల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఈ అల్యూమినియంలో వేడివేడి ఫుడ్ పదార్థాలు పెట్టుకున్నప్పుడు ఆ అల్యూమినియం నుంచి వచ్చే సన్నటి పార్టికల్స్ అన్ని ఫుడ్లోకి అబ్జార్బ్ అయిపోతాయి. సో అది తీసుకోవటం వలన కూడా టాక్సిక్ ఎఫెక్ట్స్ చూస్తూ ఉంటాము. వాటి నుంచి ఉండే ఎండోక్రైన్ డిస్రప్టివ్ ఫ్యాక్టర్స్ వలన కూడా మనకి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయని అధ్యయనాల్లో చూస్తే తెలుస్తుంది. సో ఇక్కడ నుంచి మీరు ఆ అల్యూమినియంని వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. ఆ ప్లాస్టిక్ యూసేజ్ని కూడా తగ్గించుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాల్లో ఈ అల్యూమినియం ఫాయిల్స్ పెట్టుకుని వెళ్ళటం కన్నా కూడా ఈజియర్ ఏం ఎట్లా చేసుకోవచ్చు మనం అంటే, ఇదివరకటి కాలంలో కానీ ఇప్పుడు కూడా మనకి నార్త్లో కానీ ఎక్కువగా రోటీస్ ఇవన్నిటిని కూడా ఒక పల్సటి క్లాత్లో కవర్ చేసి పెట్టుకుంటారు. ఆ క్లాత్ ఏంటంటే ఆ చపాతీల నుంచి వేడి వేడి వాటిని రోటీస్ కానీ బ్రెడ్ కానీ వీటిని కానీ మనం బాక్స్లో పెట్టామంటే పైన ఆవిరి చేరేసి దాని నుంచి మెత్తబడిపోతాయి అనే దానికోసం ఇవన్నీ ప్రికాషన్స్ కనుక ఆ పల్సటి క్లాత్ ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నప్పుడు ఈ ఆవిరి రావటం, అది వెళ్ళి మీ ఫుడ్ అని మెత్తగా చేసేయటం లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది కనుక ఆ సొల్యూషన్ మీకు అల్యూమినియం ఫాయిల్స్ ఇప్పుడు వచ్చినవి, ఇదివరకు లేవు. వాటిని మళ్ళీ మనం తీసేద్దాం, వాటిని పడేద్దాం, వాటి నుంచి సాఫ్ట్ క్లాత్స్లోకి మారటానికి ప్రయత్నం చేయండి. ఈ రకంగా ఈ యొక్క ఫైవ్ ఐటమ్స్ మీరు మార్పులు చేసుకుంటారు అని చూసుకుంటూ వీటి వలన ఇదే మనకి ఫస్ట్ స్టార్టింగ్ స్టెప్. ఈ మన హెల్త్ మీద కేర్ తీసుకుంటున్నాము, మన యొక్క రిప్రొడక్టివ్ ఫంక్షన్ మీద కానీ, హార్మోన్స్ వలన కానీ మనకి మనం కరెక్ట్గా ఎఫెక్ట్ పడకుండా అయ్యే డ్యామేజింగ్ ఐటమ్స్ నుంచి దూరంగా ఉండటానికి ప్రయత్నం. అల్యూమినియం ఇంకొక విషయం ఏంటంటే థైరోటాక్సిక్. ఈ మధ్య కాలంలో థైరాయిడ్ సమస్యలు ఎక్కువగా చూస్తున్నాం. ఈ థైరాయిడ్ సమస్యల్లో కూడా ఈ అల్యూమినియం అనేది థైరో థైరాయిడ్ కూడా మనకి డెట్రిమెంటల్ ఎఫెక్ట్, థైరాయిడ్ సమస్యలు గల కారణాల్లో కూడా మనకి ఇది చెప్పడం జరిగింది. సో ఇవి వీటన్నిటికీ దూరంగా ఉంటారు అని ఆశిస్తూ మళ్ళీ కలుద్దాం. ఈ రకమైన వీడియోస్ కానీ ఇటువంటి కంటెంట్ కలిగిన వీడియోస్ మీకు ఇంకా ఏమైనా కావాలి అని అనిపిస్తే కమెంట్స్లో మెన్షన్ చేయండి, తప్పకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.